ప్రజలకు నమస్కారాలు. మేము నీలోఫర్ టీ నుంచి వచ్చామండి. మాది 46 సంవత్సరాల ఎస్టాబ్లిష్మెంట్ ఇన్ హైదరాబాద్. మేము వచ్చేసి ఇక్కడ nellore ప్రజలకి మా టీ యొక్క రుచి చూపించడానికి కోసం మేము ఈ ప్రమోషన్ స్టార్ట్ చేసాము. మా ఎండి గారు వచ్చి బాబురావు గారు. మేము 46 సంవత్సరాల నుంచి హైదరాబాద్లో ఎస్టాబ్లిష్ అయి ఉన్నాము. దాని టీ పొడి కొత్తగా లాంచ్ చేసాం కాబట్టి nellore ప్రజల కోసం, దాని ప్రమోషన్స్ కోసం మేము ఇక్కడ టీ అండ్ బిస్కెట్స్ వచ్చి మన వాళ్ళకి టేస్ట్ రుచి చూపించడానికి మాత్రమే వచ్చాము ఇక్కడ. తెలుగు వస్తే కానీ బాగా
పేరు చెప్పి నా పేరు నేతాజీ అండి.
గట్టిగా.
nellore కి నీలోఫర్కి సేల్స్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఇక్కడ మా టీ పొడిలో రెండు రకాలు వస్తాయండి. ఒకటి వచ్చి ప్లాటినం వస్తుంది, రెండు 51 వస్తుంది. ఈ రెండు బ్రాండ్లు చాలా బాగుంటాయి. ఇక్కడ చాలా మంది బాగా రిసీవ్ చేసుకున్నారు. నాకు మంచిగా రెస్పాన్స్ వచ్చింది. ఇలాగా మా బ్రాండ్ని కొంచెం ఆదరించాలని nellore ప్రజలందరికీ కోరుతున్నాను.
అన్న, ఎక్కడ బ్రాంచ్ ఏడ అవైలబుల్లో ఉన్నాయి?
ఇక్కడ మనకి డిస్ట్రిబ్యూషన్స్ వచ్చి సోనేస్పేటలో ఉంది. సోనేస్పేట నుంచి మన చుట్టుపక్కల అంతా కవర్ అవుతుంది. నవాపేట, కొత్త కాలువ దాకా కవర్ అవుతుంది. తర్వాత ఇటువైపు లక్ష్మీ బాలాజీ అని చెప్పి ఇంకొకరు ఉన్నారు. వీళ్ళు వచ్చి మనకి బైపాస్ రోడ్డు, కొల్లపూర్ రోడ్డు, మనకి ప్రతి ఒక్క రీటైల్ షాప్లో అవైలబుల్లో ఉంది స్టాక్. 100 గ్రాములు, పావు కిలో, 10 రూపాయల సాచెట్స్ అందుబాటులో ఉన్నాయి. మనకి ప్రజలకి అందుబాటుమైన ధరలోనే ఉన్నాయి.
ప్రజలకు నమస్కారం. నీలోఫర్ టీ పొడి nellore లో లాంచ్ చేసినందువల్ల ఈరోజు ఈ శాంప్లింగ్, వెట్ శాంప్లింగ్ అనేది జరిగింది. nellore జిల్లా ప్రజలు బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. టీ శాంప్లింగ్ కూడా బాగా జరుగుతుంది. అక్కడ లైవ్లో, అక్కడ హైదరాబాద్లో ఏ విధంగా అయితే టేస్ట్ వస్తుందో సేమ్ అదే విధంగా అక్కడి నుంచి ఒక టీం వచ్చి సేమ్ అదే విధంగా మీ ముందే లైవ్లో కాస్తూ, లైవ్లో చూపిస్తూ, ఏ పొడి అయితే అక్కడ వాడతారో, ఏ పొడి అయితే వాళ్ళు అమ్ముతారో అదే మీ ముందే కాస్తూ మీ ముందే చూపిస్తూ ఇస్తున్నారండి. మీకు దీంట్లో చాలా బాగుంది టేస్ట్. అండ్ టీ పొడి డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ అయింది. మీకు అన్ని స్టోర్స్లో కొద్ది రోజుల్లో అవైలబుల్లో వస్తుంది. మేజర్ స్టోర్స్లో, అన్ని సూపర్ మార్కెట్స్లో అన్నిట్లో అవైలబుల్లో వస్తుంది. ఆథరైజ్డ్ డిస్ట్రిబ్యూటర్గా nellore లో చెరీష్ ఎంటర్ప్రైజెస్ ఉన్నారు. బిస్కెట్స్కి అయితే పద్మనాభం డ్రై ఫ్రూట్ వాళ్ళు ఉన్నారు. మీకు కావాలంటే కాంటాక్ట్ అవ్వచ్చు. రేవాల వీధి.